గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలతో పాటు ఇరవై నాలుగు దేవతామూర్తుల శక్తి అంతర్గతంగా ఉంటుంది. ఈ ఇరవై నాలుగు గాయత్రి మూర్తులకు చతుర్వంశతి గాయత్రి అని పేరు. గాయత్రి దివ్య మహామంత్రం. ఓం భూర్భువస్వః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. తత్ అనగా విఘ్నేశ్వరుడు, స అనగా నరసింహస్వామి, వి అనగా శ్రీ మహావిష్ణువు, తు అనగా శివుడు, వ అనగా శ్రీకృష్ణుడు, రే అనగా రాధాదేవి, న్యాం అనగా శ్రీ మహాలక్ష్మి, భ అనగా అగ్నిదేవుడు, ఘ అనగా ఇంద్రుడు, ధే అనగా సరస్వతీదేవి, వ అనగా దుర్గాదేవి, స్వ అనగా ఆంజనేయ స్వామి, ధి అనగా భూదేవి, మా అనగా సూర్యభగవానుడు, హి అనగా శ్రీరాముడు, ది అనగా సీతాదేవి, యో అనగా చంద్రుడు, యో అనగా యముడు, నా అనగా బ్రహ్మ, ప్ర అనగా వరుణుడు, చో అనగా శ్రీమన్నారాయణుడు, ధ అనగా హయగ్రీవుడు, యా అనగా హంసదేవత, తత్ అనగా తులసీమాత. ఈ ఇరవై నాలుగు దేవతలకు మూలమైన గాయత్రి మంత్రాన్ని జపిస్తే కీర్తి, దివ్య తేజస్సు, సకల సంపదలు, సమస్త శుభాలు కలుగుతాయి.